సరే, మీరు కొన్ని మీ వీడియోలు చూస్తే వేణు ఎవరైతే డైరెక్ట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రేపు రాబోతోంది, దానికి తగ్గట్టుగా అక్కడ నిజంగానే ప్రజల్లో మూడు అట్లా ఉంది అని చెప్పి కొంతమంది జ్యోతిష్కులు చెప్తే వాళ్ళను కూడా మీరు వ్యతిరేకించారు, వాళ్ళను కూడా మీరు ఎండగట్టేశారు.
ఎండగట్టినానంటే జ్యోతిషులు చాలా మంది చెప్పినారు. నేను ఎవరిని నేను చెప్తా కొంతమంది జర్నలిస్టులు ముసుగులో మా పార్టీకి పనిచేసినటువంటి వ్యక్తులు ఉన్నారు.
venu swamy గారు కానీ లేకపోతే కొంతమంది మాట్లాడితే వాళ్ళందరినీ కూడా వాళ్ళనే అన్నారు. అవును, నేను కాదులేండి, నన్నేం అనలేదు మీరు.
అన్నానని నేను అనలేదు అని నేను చెప్పను, అన్నాననే చెప్తా.
<laughs> ఓకే.
నూటికి 200% అంటాననే చెప్తున్నా, అన్నాననే చెప్తా. రేపు కూడా ఏదన్నా మాట్లాడితే మళ్ళా అంటా. నేను అన్ను పొరపాటు అయిపోయింది అల్లా అన్నాను, రేపు ఏదన్నా మాట్లాడినా మళ్ళా అంట. మీరు ఏడుంటారయ్యా? తెలంగాణలో కూర్చో ఉంటారు. రాష్ట్రంలో జరిగేటువంటి పరిస్థితులు మీకు తెలుసా? రాష్ట్రంలో ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మీకు తెలుసా? మీరు ఇక్కడ కూర్చొని ఏసీలో కూర్చొని మాట్లాడుతూ ఉంటే ప్రజలు అది విని మీకు ఓట్లు వేయాలన్నా మనకు తప్పు తప్పు, నిజం నిజం, ఇది మంచి చేసినారు మంచి చేసామని చెప్పు, చెడ్డ అయింది చెడ్డ జరిగింది అని చెప్పు. జర్నలిస్ట్ ముసుగులు ఎందుకో తీసి మా పార్టీ కండువా వేసుకుని నేను పంపిస్తాను, నీకు కొరియర్ చేస్తా అని కూడా చెప్పిన. మరి ఇప్పుడు ఆ venu swamy ఉన్నాడు, బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నటువంటి డెకాయిట్ స్వామి అనేవాడు ఎవడున్నా పబ్బు పోయి ముందు అవుతాడేమయ్యా?
ఆయన ఆ మాట చెప్పాడు చాలా చోట్ల,
ఓ అబ్బా నేను చెప్తా ఇను, ఆయన చెప్పేది మేము చెప్పేది కూడా మేము చెప్పేది
నాతో ఇంటర్వ్యూలోనే చెప్పాడు, నేను మందు కొడతా, నేను సాయంత్రం పబ్బులకి వెళ్తా, నాతో మాట్లాడాడు ఆయన, ఇదే చెప్పాడు ఆయన నాకు.
నేను చెప్పేది ఓకే ఓకే సార్, నేను చెప్తా వినండి. నేను ఏం చెప్తానంటే, కామాఖ్యమ్మ దేవాలయం అని ఉంటుంది అస్సాంలో. ఆడికి ఎవడు పోతాడు? బ్లాక్ మ్యాజిక్ చేసేవాడు పోతాడు. ఈడు ఆ కోణానికి సంబంధించినటువంటి వీడు మొన్న ఫ్లైట్లో పోతా కూడా స్టేటస్ పెట్టినాడు, నేను చూసాను, దాని మీద కూడా వీడియో చేశాను.
అవును
ఏందో శత్రు వినాశనార్థము శత్రు బాధకు అని చెప్పినాడు. ఏమన్నా నాకేమన్నా పూజలు చేయనిపోయాడో, నాకు ఆ రోజు నుంచి బ్రహ్మాండంగా ఉన్నది, ఏం డోకా లేదు. మరి ఏం పూజ చేసి వచ్చినాడో ఏమో తెలియదు, అది వేరే విషయం. ఆమె ఎవరో హీరోయిన్ నాకు ఆమె ఇంట్లో కూర్చొని ఆడ చూచే చేపలు, chicken, mutton, wine, whisky, brandy ఈ ఎంటయా పూజ చేసేదా? ఎవరైనా సరే పండితులన్నా పురోహితులన్నా వీళ్ళు సిద్ధాంతులన్నా కుల గురువులన్నా కాళ్ళకు నమస్కారం పెట్టి, మాకు కూడా ఉన్నారు కుల గురువులు, మేము కూడా వాళ్ళు కూర్చోమంటే మేము కింద కూర్చుంటాం, ఇటు ఎదురు ఎదురు కూడా కూర్చోం తెలిసిన అంత
అవును అవును. నేను కడపకి వెళ్తే చాలా చోట్ల పెద్దవాళ్ళు స్వాములారు వచ్చారు మా ఇంటికని అన్నారు నన్ను చూసి.
మేము కిందనే కూర్చుంటాం.
అంటే నేను సరే నిండే నాన్న, నేనేం మాట్లాడలేదు.
అవును, మేము కింద కూర్చుంటాం, కిందే కూర్చుంటారు, ఎదురుగా కూర్చోరు, తిరిగి వాళ్ళ సమాధానం కూడా చెప్పరు.
అవును, కూర్చున్నారు పాపం. అవును.
అటువంటి వాళ్ళు అంత గౌరవంగా అంత గౌరవ ప్రతిష్టలు ఉన్నటువంటి వాళ్ళకు వీడు వాళ్ళ ఇళ్ళలో చెత్తబుట్టినాడు, చెడబుట్టినాడు కదా వీడు.
ఒక డెకాయిట్ కదా వీడు. మందు తాగుతారేమయ్యా? మందు తాగుతారా? మాంసం తింటారా? బ్రాహ్మణులు అన్న వాళ్ళు ఎవరున్నా? మాది కడప, మా కులగురువులు ఉండేది గుంటూరు. గుంటూరు నుంచి వచ్చారు 2-3 సంవత్సరాలకు. కనపడితే మేము వాళ్ళ కాళ్ళ దండం పెట్టుకుంటాం. మా ఇల్లే వాళ్ళకి ఇచ్చేసి మేము పక్కింట్లో పోయి ఉంటాం. వాళ్ళు పెట్టింది మేము తింటాం. అంత శుద్ధంగా అంత నీట్గా ఉంటారు. ఈడు గురువు అంటే ఈడు డెకాయిట్ బఫోను. మందు తాగేసి పబ్బుల్లో కూర్చొని మందు తాగుతూ ఉంటారు. సార్ మీరు ఉన్నారు పదాంపా కెమెరాలు ఎత్తుకొని రేపు ఎప్పుడు నా నైటు తాగేసి వాళ్ళు ఫ్లోలో మాట్లాడుకుంటారు. ఈడు ఆడ సేవి పెట్టేది పొద్దున్నే రాండి కిషోర్ గారు ఇంటర్వ్యూ చేద్దామంటాడు. నువ్వంటే డబ్బు పోవు నాకు తెలుసు నీ గురించి. కొంతమంది డబ్బు ముసుగులో ఉన్నటువంటి జర్నలిస్టులు ఉన్నారు, డకాయిట్లు చాలా మంది. అందరిని అంటలే నేను అందరిని అన్ను. నేను మా అన్న వేసుకున్నట్టు మాత్రలు వేసుకోకపోయినా నాకు అంతా ఎంతో జ్ఞానం ఉన్నది. కొంతమంది జర్నలిస్టుల ముసుగులో డబ్బుకు ఆశపడి చేసేవాళ్ళు ఉన్నారా లేదా మీరు చెప్పండి.
No comment,
వాస్తవా కాదా?
no comment.
మరి నీ వృత్తి మిమ్మల్ని అంటం లేదు సార్ నేను.
నేను నా వృత్తిని నేను దైవంగా భావిస్తాను. నేను నాతో పాటు ఉన్న వాళ్ళని కూడా నేను కరెక్ట్గా వాళ్ళు కూడా అట్లా చేస్తారని నేను భావిస్తాను, చెప్తాను.
నువ్వు భావించావు. ఈ డెకాయిట్ గాడిని స్టూడియోకి తోడుకొని పోయి కూర్చొని పెట్టి మాట్లాడేది ఏందియా? నాకు కుటుంబ సమయం, నాకు కుటుంబంతో సమానము, నాకు నీ కుటుంబ సమయంతో నీ కుటుంబ సమావేశం అయితే కెమెరాలు ఆఫ్ చేసుకొని ఇంట్లో పోయి మాట్లాడుకోండి. ఈ ప్రజల్లోకి ఎందుకు రుద్దటము? ఇవన్నీ ఎందుకు ప్రజలు తెలియజేయాలా? ఎస్ఆర్ఎస్ గెలుస్తాడు అన్నాడు, బ్రహ్మాండంగా గెలిచారు. బీఆర్ఎస్ గెలుస్తుంది, బ్రహ్మాండంగా గెలిచింది. అన్న గెలుస్తాడు అన్నాడు, బ్రహ్మాండంగా గెలిచాడు. ఆమె అటాక్ మొదలు చేశాను నేను, పెట్టినా ఒక వీడియో పెట్టినాడు, ఇంకా రాజకీయాల గురించి నేను మాట్లాడను, నేను రాజకీయాల గురించి ఇంకా నేను చేయను అని.